షాద్నగర్ను రెవెన్యూ డివిజన్గా ప్రకటించడం సంతోషదాయకమని రెవెన్యూ డివిజన్ కార్యాలయ ప్రారంభోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ తెలిపారు. తమకు రెవెన్యూ డివిజన్ ప్రకటించిన సీఎం కేసీఆర్ గారికి ధన్యవాదాలు తెలిపారు.
వెంకటేశ్వర ఇంకెవరిది? చిరకాల కోరికైన, చిరకాల వాంఛైన రెవెన్యూ డివిజన్ ప్రారంభించుకో ప్రజలందరికీ చాలా సంతోషంగా ఉండరు, హర్షాతిరేకాలు వెలిబుచ్చుతున్నారు. ఇది ముఖ్యంగా మా ప్రజల ఆకాంక్షను, అభిలాషను మన్నించి గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు రెవెన్యూ డివిజన్ ఇచ్చినందుకు మరీ మరీ వాళ్ళ వారికి ధన్యవాదాలు తెలుపుతూ వారికి రుణపడి ఉంటామని కోరుతూ కోరుతున్నాను. అదేవిధంగా మన కాన్స్టిట్యూన్సీలో గతంలో రెవెన్యూ డివిజన్ అందుబాటు లేక మామనారు ఓకము, పండ్లు కాకపోతే రాత్రిపూట అడుకము, నానా తిప్పలు పడ్డరు. అప్పటి నుంచి కూడా మా ప్రాంతానికి, మా నియోజకవర్గానికి రెవెన్యూ డివిజన్ కావాలి, అన్ని వైబిలిటీ ఉన్నది. ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ ఉన్నది, అన్ని ఆఫీసులు సబ్ డివిజన్లు ఉన్నాయి. ఇప్పుడు సీనియర్ సివిల్ జడ్జి ఉన్నాడు అని ఎంత ఎన్నోసార్లు కోరిక కోరటం జరిగింది. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు ఎందుకంటే ప్రజల కోరికను మన్నిస్తారు కాబట్టి, ప్రజల అభిష్టం ఏందో వాళ్ళ అభిలాష ఏందో తెలుసుకుంటారు కాబట్టి అటువంటి ముఖ్యమంత్రి ఉండి మునకం మన అదృష్టం. కాబట్టి ఆ ముఖ్యమంత్రి గారు మనకు రెవెన్యూ డివిజన్ ఇచ్చారు, అదేవిధంగా రెండు మండలాలు ఇచ్చాడు. అది కాకుండా కూడా మేము గతంలో గతంలో ఇంతకుముందు.